సికింద్రాబాద్ తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ప్రెస్ మీట్. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ పెద్ద మూర్ఖులుగా తయారు అయ్యారు. జీ వెంకట్స్వామి టీ ఇరవై లీగ్కు మేము వ్యతిరేకం కాదు. మంత్రిగా ఉన్న వివేక్ గారు ఈ టోర్నమెంట్ను హెచ్సీఏకు సంబంధం లేకుండా నిర్వహించుకుంటే మాకు అభ్యతరం లేదు. తెలంగాణ క్రికెట్ అసోసియేషన్లో రిజిస్టర్ అయిన ప్లేయర్లకు ఫోన్ చేసి టోర్నమెంట్ అడమని అడుగుతున్నారు. కనీసం సిగ్గు ఉండాలి. హెచ్సీఏకు మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఈ నెల ఇరవై ఆరున చర్చకు మేము సిద్ధం, దమ్ముంటే రండి. మంత్రులుగా ఉన్న వివేక్, అజారుద్దీన్లు బాధ్యతగా వ్యవహరించాలి. తెలంగాణ ప్లేయర్ల జీవితాలతో హెచ్సీఏ ఆటలు ఆడుతుంది. మా ప్లేయర్ల జోలికి వస్తే తోలుతిస్తాం. కోర్టు ఆర్డర్ ప్రకారం నడుచుకోకపోతే ఉరుకోం. బీసీసీఐకి మళ్ళీ లేఖ రాస్తున్నాం.
రికార్డింగ్ ఉంది, దాన్ని కోర్టుకు సబ్మిట్ చేస్తారా? బీసీసీఐకి ఇస్తారా? ఆ మినిట్స్ ఏమైనా, దాని రిజల్ట్ ఏది బయట పెట్టమన్నాం, ఇంతవరకు రాలే. ట్వంటీ నైన్త్ మార్చ్ రోజు జరిగిన T C A versus T C A and H C A మధ్య జరిగిన ఏదైతే మీటింగ్ ఉన్నదో ఆ మినిట్స్ ఏవి? మేము రాసిన మినిట్స్, టీసీఏ రాసింది, అందరు సంతకాలు తీసుకున్నది, మేము సబ్మిట్ చేసినాం, మీకు అందరికి సర్క్యులేట్ చేసినాం, మీడియా ద్వారా అందరికి సర్క్యులేట్ చేసినాం మినిట్స్ ఆఫ్ మీటింగ్. ఆ రోజు ప్రపోజల్లో ఏం చెప్పినాం అంటే బీసీసీఐ చెప్పినట్టుగా మీరు నడుచుకుంటామని చెప్పారు కాబట్టి హైదరాబాద్ సీట్లో మీరు, మేము అప్పటికి చెప్తున్నాం టీసీఏ వద్దు మేమే చేస్తామని మీరు పది సంవత్సరాలు చెప్తున్నారు. టీసీఏ వద్దన్నప్పుడు ఆ విషయం బీసీసీఐతో మాట్లాడినప్పుడు బీసీసీఐ ఎందుకు ఒప్పుకోలే, టీసీఏ ఉండాల్సిందని బీసీసీఐ ఎందుకు చెప్పింది? టీసీఏ తెలంగాణ జిల్లాలో హైదరాబాద్ సిటీ బయట బయట పక్కా ఉండాల్సిందని చెప్పింది. ఎందుకు చెప్పింది? ఎందుకంటే మేము చేసిన పని వాళ్ళు చూసింది, మా స్ట్రక్చర్ చూసింది, ప్రాక్టికల్ గా వాళ్ళు రిపోర్ట్ తెప్పించుకున్నారు. ఇవాళ మీరు కొత్తగా ఇన్ని సంవత్సరాల తర్వాత, అంటే కోర్టు ఆర్డర్లు బీసీసీఐ అన్ని చెప్పిన తర్వాత ఇవాళ కొత్తగా కొత్తగా టోర్నమెంట్ పెట్టి మీ దగ్గర ప్లేయర్ లేక మా ప్లేయర్స్ పేరెంట్స్ ఫోన్ చేయడం ఏంది? నాన్ సెన్స్. మీకు స్ట్రక్చర్ ఉంటే, మీకు దమ్ముంటే, మీకు తెలివి ఉంటే మీరు చేయాల్సింది ఇది కాదు. ముందు మీ స్ట్రక్చర్ రీస్ట్రక్చర్ చేసుకోండి. మీ దగ్గర ఉన్న క్రిమినల్స్ ని బయటికి పంపండి. మీ దగ్గర కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కింద జస్టిస్ నాగేశ్వరరావు గారు డిబార్ చేసిన యాభై ఏడు క్లబ్లను పక్కకు పెట్టి మిగతా వాళ్ళతో మాట్లాడి తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ సంబంధించి జిల్లాల్లో పట్టుంది, స్ట్రెంత్ ఉన్నవాడిని వాడుకోమని బీసీసీఐ చెప్పింది. స్ట్రెంత్ ఉన్నవాడిని వాడుకోవడానికి నీకు బేసిస్ ఏమైంది అని అడుగుతున్నా. మీకు మీ జేబులో ఏం నొప్పి, ఇక్కడ నొప్పి? టీసీఐకి స్ట్రెంత్ ఉంది, వాళ్ళ స్ట్రక్చర్ బాగుంది, బాగా పనిచేశారు, వాళ్ళని వాడుకోండి డిస్ట్రిక్ట్స్ లో అని అడుగుతున్నా. బీసీసీఐ చెప్పింది. అది చేయడానికి ఇంత ఎందుకు కష్టపడుతున్నారు మీరు? కోట్ల రూపాయలు పెడుతున్నారని చెప్తున్నారు. ప్రతి అకౌంట్ ఫ్రాడే. పది సంవత్సరాల్లో సిఐడి వారికి మేము సబ్మిట్ చేసినాం. ప్రతి ఆడిట్ ఎవ్రీ ఇయర్ మీరు ఫ్రాడ్ చేస్తున్నారు. క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ మీ దగ్గర మీ మీద ఉంది. ఉట్టి బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ కాదు, క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్. ఒక్కడు కాదు, ఇక్కడ నలుగురు నాలుగు టర్మ్స్ లో ఉన్న ఆఫీస్ బేరర్స్ కంటిన్యూస్ గా మీ మీద criminal breach of trust cases book అయినాయి, చీటింగ్ కేసులు, ఫోర్జరీ కేసులు బుక్ అయినాయి. మీరు కోటి రూపాయలు మళ్ళీ ఎంత విచిత్రం అంటే నేను ఒక మాట చెప్తా. మొన్న